హాయ్ అండి, బాత్రూమ్ ఎక్కువ రుద్దే పని లేకుండా ఇది ఒక్కటి వేయండి, రుద్దే పని లేకుండా ఈజీగా దాని అంతటికి అదే క్లీన్ అయిపోతుంది, చక్కగా మెరిసిపోతుందండి. ఈ టిప్స్ మిస్ కాకుండా వీడియో చివరి వరకు చూడండి. హాయ్ అండి, నమస్తే, నేను Jhansi. Welcome to our channel Jhansi cooking gardening vlogs. ఎలా ఉన్నారండి? అందరూ బాగున్నారా? నేనైతే చాలా బాగున్నానండి. మీరు కూడా చాలా చాలా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు మీ అందరికీ యూజ్ అయ్యే అద్భుతమైన బ్రహ్మాండమైన కిచెన్ టిప్స్ అయితే మీ ముందుకు తీసుకొచ్చేసానండి. మనకి రియల్ లైఫ్లో యూజ్ చేసుకునే అద్భుతమైన టిప్స్ అండి. వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. ఫస్ట్ టైం మన ఛానల్ ఎవరైనా చూస్తూ ఉన్నట్లయితే ఒక్కసారి ప్రీవియస్ వీడియో చూసి మీకు నచ్చితేనే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో నచ్చితే ప్లీజ్ అండి చిన్న లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్ షేర్ చేయండి. ఇంకా ఈరోజు పెళ్లి రోజు పుట్టినరోజు జరుపుకున్న ప్రతి ఒక్కరికి కూడా హార్ట్ఫుల్ కంగ్రాట్స్ అండి. Many more happy returns of the day. ఇలాంటి పెళ్లి రోజులు పుట్టినరోజులు ఎన్నో జరుపుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇంకా లేట్ చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. ఫస్ట్ టిప్ని తెలుసుకుందాం. పులిపిర్లు పోవాలంటే ఒక టిప్ చెప్పమని ఒక సిస్టర్ కమెంట్ చేసింది. ఆ సిస్టర్ కోసం అయితే ఈ వీడియో షేర్ చేస్తున్నానండి. సో వీడియో ఏంటంటే, ఇలా మన ఇంటి చుట్టుపక్కల పొలం గట్ల పైన ఈ ప్లాంట్ కనిపిస్తూనే ఉంటుందండి. చాలా చక్కగా గుర్తుపట్టొచ్చు. సో ఈ ప్లాంట్ నేమ్ వచ్చేసి రెడ్డివారి నానబాలు ప్లాంట్ అంటారండి. దీనికి ఆకుల మధ్యలో చిన్న చిన్న పువ్వులు అయితే వస్తూ ఉంటాయి. ఇది మెడిసినల్ ప్లాంట్ అనమాట. ఇది అన్ని రకాలుగా కూడా చక్కగా యూజ్ అవుతుంది. మనకి ఎక్కువగా తెలియదు కానీ మెడిసినల్ ప్లాంట్స్ అయితే ఎక్కువగానే ఉంటాయండి. సో ఈ ప్లాంట్ నేమ్ వచ్చేసి రెడ్డివారి నానబాలు ప్లాంట్ అంటారండి. మన ఇంటి చుట్టుపక్కల కనిపిస్తూనే ఉంటుంది. సో దీన్ని ఈ ఆకుని తీసుకొచ్చి శుభ్రంగా వాటర్లో క్లీన్ చేసి, అంటే ఈ ఆకుని మనం చక్కగా కళాయిలో వేసి వేయించేసి కొంచెం మెంతులు కూడా వేసేసి ఈ రెండు బాగా మిక్సింగ్ అయిపోయిన తర్వాత బాగా అంటే డ్రై అవ్వాల ఇది మొత్తం కూడా. ఈ ఆకు అలానే కొంచెం మెంతులు బాగా ఫ్రై చేసేసి బాగా బ్లాక్ వచ్చేంత వరకు కూడా ఫ్రై చేసిన తర్వాత మిక్సీ జార్లో వేసి మెత్తగా పౌడర్లా చేసుకుని దాంట్లో కొంచెం కొబ్బరి నూనె వేసేసి తలకి మనకి బ్లాక్ కలర్ లాగా యూజ్ చేసుకోవచ్చు అండి. ఎటువంటి సైడ్ ఎఫెక్ట్స్ అయితే ఉండదు. సో మనకి చక్కగా న్యాచురల్ కాబట్టి ఇంట్లో చక్కగా మనం యూజ్ చేసుకోవచ్చు. మీకు ఎటువంటి డౌట్ అయితే అవసరం లేదు. సో ఇంకొక విధంగా కూడా దీన్ని యూజ్ చేసుకోవచ్చు అండి. ఫుల్ ఫిర్లతో ఎక్కువగా బాధపడే వాళ్ళకి ఈ ట్రిక్ చాలా చక్కగా యూజ్ అవుతుందండి. ఫుల్ ఫిర్లతో చాలా ఇబ్బంది పడుతూ ఉంటారు కదా, దారాలు పెట్టి కట్ చేస్తూ ఉంటారు, కాలుస్తూ ఉంటారు. అటువంటి ఇబ్బంది ఏమీ లేకుండా ఈజీగా చక్కగా ఈ ట్రిక్ని మీరు ట్రై చేయండి, చాలా చక్కగా వర్క్ అవుతుంది. సో ఈ ప్లాంట్ లేత కాడని తీసుకోవాలండి. లేత కాడను ఇలా తుంపగానే పాలు అనేవి వస్తాయి. ఈ పాలను నైట్ పడుకునే ముందు మీకు పులిఫిర్లు ఎక్కడైతే ఉన్నాయో అక్కడ ఆ ప్లేస్లో ఈ పాలను అప్లై చేయటం వల్ల ఫుల్ఫిర్లు ఫటాఫట్ రాలిపోతాయండి. అంత చక్కగా వర్క్ అవుతుంది అనమాట. సో ఒకసారి మీరు ట్రై చేసి చూడండి, చాలా చక్కగా వర్క్ అవుతుంది. ఈ విధంగా మనం కాడను తుంచితే ఇలా పాలు అయితే వస్తాయండి. ఈ పాలను ఫుల్ఫిర్ల పైన అప్లై చేయటం వల్ల మంచి రిజల్ట్ అయితే ఉంటుంది. కొంచెం చిన్న సైజు ఫుల్ఫిల్ అనుకోండి మనకి అప్పటికప్పుడే రాలిపోతుంది. కొంచెం పెద్ద సైజు అనుకోండి కొంచెం టైం తీసుకుంటుంది. నైట్ పడుకునే ముందు ఇలా అప్లై చేయటం వల్ల మంచి రిజల్ట్ అయితే ఉంటుంది. ట్రై చేయండి, చాలా చక్కగా వర్క్ అవుతుంది. ఈ పాలల్లో జిగురు తత్వం అనేది ఉంటుందండి. ఇలా ఆ పులిపిర్ల పైన ఈ పాలు అలా అప్లై చేయగానే మనకి అదంతా కూడా లోపలికి ఆ పులిఫెర్రి పైన అప్లై చేయటం వల్ల పట్టేస్తుంది అనమాట. ఆ పులిఫెర్రికి పట్టేసి ఆ జిగురు తత్వం అనేది దానికి పట్టేసి త్వరగా రాలిపోతుందండి. ట్రై చేయండి. ఇంకా సెకండ్ టిప్ని తెలుసుకుందాం. కందిపప్పు నేను ఇలా డబ్బాలో స్టోర్ చేసుకుంటే చూడండి ఎంత పురుగు అయితే వచ్చేసిందో, ముక్కు పురుగుల్లాగా ఉన్నాయి. సో ఇంకా లాభం లేదులే అని ఇంకా నేను ఇలాగా ఒక పెద్ద బౌల్లో వేసేసి ఎండలో ఒక వన్ అవర్ పాటు ఎండలో ఉంచేసుకున్నానండి. ఎండలో ఉంచుకున్న తర్వాత శుభ్రంగా చాట్లో వేసేసి చెరిగేసి ఆ పౌడరు అదంతా కూడా మొత్తం పోయేలాగా మొత్తం కూడా తీసేసిన తర్వాత నేను చక్కగా ఇలా డబ్బాలో స్టోర్ చేసుకునేటప్పుడు ఒక చిన్న వేప స్టిక్ వేసుకున్నానండి. అంటే వెండిన వేప స్టిక్ ఉంటుంది కదా, ఆ వేప స్టిక్ ఇరిపేసి మనం డబ్బాలో స్టోర్ చేసుకుంటూ ఉంటాం కదా, ఆ డబ్బాలో స్టోర్ చేసుకునేటప్పుడు చిన్న వేప స్టిక్, ఎండిపోయిన వేప స్టిక్ని వేసేసి ఒక ఎల్లుల్లిపాయ కాడని అందులో పెట్టేసాము అనుకోండి, చక్కగా మనకి పాడైపోకుండా ఎక్కువ రోజులు కందిపప్పు స్టోర్ ఉంటుందండి. ట్రై చేయండి. ఈ విధంగా మనం ఒక వేప స్టిక్ కానీ లేదంటే ఎల్లుల్లిపాయ కాడ కానీ మీకు ఏది అవైలబుల్గా ఉంటే అది పెట్టుకోండి. వీటి ఘాటు స్మెల్కి మనకి పురుగు రాకుండా పాడైపోకుండా ఎక్కువ రోజులు స్టోర్ ఉంటుందండి. సో మీకు ఇష్టమైతే కొంచెం సాల్ట్ అయినా వేసుకోవచ్చండి. సాల్ట్ కూడా ఎక్కువగా పురుగులు రాకుండా ఉంటాయి. ట్రై చేయండి. ఇంకా సెకండ్ టిప్ని తెలుసుకుందామండి. ఈ శీతాకాలంలో మనకి చాలా ఎదుర్కొనే సమస్య ఏంటంటే కాళ్ళ పగులుతో చాలా ఇబ్బంది పడుతూ ఉంటాం కదా. మెడుముల నొప్పులతో, కాళ్ళ పగులుతో చాలా నొప్పితో బాధపడుతూ ఉంటాము. ముందుగా లేడీస్ అయితే ఉదయం లేవగానే కిచెన్లోకి వెళ్దామంటేనే బాగా ఇబ్బంది పడుతూ ఉంటారు. కాలు నడవ నెచ్చుక చాలా ఇబ్బంది పడుతూ ఉంటారు. అలాంటి వాళ్ళకి ట్రిక్ చాలా చక్కగా వర్క్ అవుతుందండి. ముందుగా మనం ఒక హాట్ వాటర్లో పెద్ద బౌల్లో హాట్ వాటర్ తీసుకుని దాంట్లో కొద్దిగా సాల్ట్ వేసేసి రెండు కాళ్ళని అందులో పెట్టేసుకోవాలండి. ఒక ఫైవ్ మినిట్స్ అందులో పెట్టేసుకుని ఇలా తర్వాత శుభ్రంగా క్లీన్ చేసుకున్న తర్వాత ఒక హాఫ్ లెమన్ తీసుకుని దానిపైన ట్యాబ్లెట్ పౌడర్ ఉంటుంది కదండి, ఎక్స్పైర్ అయిన ట్యాబ్లెట్ కానీ మీరు యూజ్ చేసే ట్యాబ్లెట్ కానీ ఏదైనా తీసుకోవచ్చు. నేను ఇక్కడ ఎక్స్పైర్ అయిన ట్యాబ్లెట్ పౌడర్ని దానిపైన వేసేసి కొద్దిగా బేకింగ్ పౌడర్ అలానే లెమన్ కూడా వేసాం కాబట్టి చక్కగా వర్క్ అవుతుందండి. ఇలా మనం సాల్ట్ వాటర్లో ఒక ఫైవ్ మినిట్స్ కాళ్ళు పెట్టి తీసిన తర్వాత చక్కగా అరికాళ్ళు అయితే క్లీన్ అయిపోతుంది. తర్వాత కాళ్ళు పగుల దగ్గర ఈ విధంగా లెమన్ పెట్టి చక్కగా ఇలా మనం రఫ్ చేసినట్లుగా మసాజ్ చేసినట్లుగా ఇది మొత్తం కూడా క్లీన్ చేసేసుకున్న తర్వాత ఇలా మళ్ళీ ఒకసారి క్లీన్ చేసేయాలండి. ఇలా క్లీన్ చేసుకున్న తర్వాత పొడి క్లాత్తో శుభ్రంగా తేమ లేకుండా తుడిచేసుకోవాలి. తుడిచేసుకున్న తర్వాత నువ్వుల నూనె ఉంటుంది కదండి, నువ్వుల నూనె మనకి ఎక్కువగా మెడికల్ షాప్లో దొరుకుతుంది, అడిగితే ఇస్తారు. ఆ నువ్వుల నూనె తీసుకొచ్చి కొద్దిగా హీట్ చేసేసి దాంట్లో కొద్దిగా పసుపు వేసేసి కాళ్ళ పగుల దగ్గర అప్లై చేస్తే ఇలా రోజు పడుకునే ముందు ఇలా అప్లై చేయటం వల్ల మంచి రిజల్ట్ అయితే ఉంటుంది. కాళ్ళ పగులు తగ్గుతాయి, అలానే మనకి ఇలా మెడువుల నొప్పులు కూడా తగ్గిపోతాయండి. ట్రై చేయండి. ఒక రోజు రెండు రోజులు చేయటం కాదండి, రోజు ఈ విధంగా చేస్తూ ఉంటే చక్కగా మనకి కాళ్ళ పగులు తగ్గుతాయి, మెడువుల నొప్పులు తగ్గుతాయండి. సో తప్పకుండా ట్రై చేయండి. ఇంకా నెక్స్ట్ టిప్ని తెలుసుకుందాం. మనం అన్నం వంచిన తర్వాత గంజి ఉంటాయి కదండి, గంజి మనం పారబోస్తూ ఉంటాం కానీ ఇది చాలా చాలా చక్కగా వర్క్ అవుతుందండి. మనం పీరియడ్స్ టైంలో ఎక్కువగా స్టమక్ పెయిన్తో బాధపడుతూ ఉంటారు కదండి, అలాంటి వాళ్ళు ఈ గంజిలో కొద్దిగా ఉప్పు కొంచెం పసుపు వేసేసుకుని చక్కగా గోరువెచ్చలుగా ఉన్నప్పుడే త్రాగితే ఆ స్టమక్ పెయిన్ అనేది తగ్గుతుంది. సో కడుపులో ఎటువంటి ఇన్ఫెక్షన్ ఉన్నా కూడా తగ్గిపోతుందండి. ట్రై చేయండి. ఇంకా నెక్స్ట్ టిప్ని తెలుసుకుందాం.
ఆనియన్ ఉంటుంది కదండి, ఆనియన్ని సగం కట్ చేసేసి స్టవ్ ఆన్ చేసుకుని దోశ పెనం పెట్టుకుని దోశ పెనం మీద కొంచెం హీట్ చేసుకోవాలండి. ఆనియన్ని హీట్ చేసుకుని నైట్ పడుకునే ముందు మీకు మెడు నొప్పితో బాధపడుతున్నారనుకోండి, ఆ మెడుముల దగ్గర ఈ విధంగా అప్లై చేయటం వల్ల మంచి రిజల్ట్ అయితే ఉంటుంది. నొప్పి కూడా తగ్గిపోతుందండి. అలానే మోకాళ్ళ దగ్గర మోకాళ్ళ దగ్గర కూడా చాలా ఇబ్బంది పడుతూ ఉంటారు నొప్పులతో. అంటే మేము పూర్తిగా తగ్గిద్దని నేను చెప్పను, కానీ కొంచెం నైట్ పడుకునే ముందు కొంచెం ఉపశమనంగా ఉంటుందండి ఇలా ఇలా కాపుకోవటం వల్ల. సో మనకి ఆ పెయిన్ అనేది చక్కగా తగ్గిపోతుంది. ఇలా రోజు చేయటం వల్ల ట్రై చేయండి. ఇంకా నెక్స్ట్ టిప్ని తెలుసుకుందాం. మన షాపింగ్కి వెళ్ళినప్పుడు ఇలాంటి క్యారీ బ్యాగ్స్ అయితే వస్తూ ఉంటాయి కదండి. మనం అక్కడ ఇక్కడ పడేస్తూ ఉంటాం. అక్కడ ఇక్కడ పడేస్తే చూడటానికి అంత నీట్గా ఉండదు, చిరాకు వచ్చేస్తూ ఉంటుంది కదా. ఇలా ఫోల్డింగ్ చేసుకొని చక్కగా మనం ఒక బ్యాగ్ లాగా ఇలా పెట్టేసుకొని మనం బయటకు వెళ్ళినప్పుడు సరుకులు తెచ్చుకుంటానికి వెళ్తూ ఉంటాం కదండి. ఇలా పట్టుకొని మనం తగిలి ఇలా చేతితో పట్టుకోవాలంటే దీని బారుగా ఉంటుంది, ఫోల్డింగ్ చేసిన చిరాగ్గా ఉంటుంది. ఈ విధంగా ఫోల్డింగ్ చేసేసి చక్కగా చేతికి తగిలించుకుంటే ఒక హ్యాండ్ బ్యాగ్ లాగా ఉంటుందన్నమాట. చూడటానికి చాలా నీట్గా ఉంటుంది. సో ఫోల్డింగ్ కూడా ఈ విధంగా కరెక్ట్గా వేసేసుకుని ఇలా తగిలించుకున్నాం అనుకోండి, చక్కగా మనకి పట్టుకోవటానికి ఈజీగా ఉంటుంది. ఒక హ్యాండ్ బ్యాగ్ లాగా మనం ఇలా పట్టుకుని వెళ్ళామనుకోండి, చక్కగా సరుకులు తెచ్చుకోవడానికి బాగుంటుంది. చూడటానికి చూసిన వాళ్ళకి కూడా అఫీషియల్గా ఒక బ్యాగ్ లాగా ఉంటుందన్నమాట. సో ఈ టిప్ మీకు ఎలా అనిపించిందో కమెంట్ సెక్షన్లో తప్పకుండా కమెంట్ చేయండి. సో మనం బయటకు వెళ్ళినప్పుడు ఈ విధంగా బ్యాగ్ని తీసుకొని వెళ్ళామనుకోండి, ఎటువంటి ప్రాబ్లం అయితే ఉండదు. చూడటానికి కూడా చాలా నీట్గా ఉంటుంది. మనం అప్పుడప్పుడు బిర్యానీ అయితే చేసుకుంటూ ఉంటాం కదండి. మనం చేసుకుని తినంగా ఇంకా మిగిలిపోతూ ఉంటుంది. అలాంటి మిగిలిపోయినప్పుడు మనం పడేయకుండా ఈ విధంగా చక్కగా మనం అప్పటికప్పుడు హీట్ చేసుకొని తినాలంటే చాలా టైం అయితే తీసుకుంటుంది కాబట్టి ఇలా ట్రై చేయండి, చాలా చక్కగా వర్క్ అవుతుంది. మనం రైస్ వండేటప్పుడే రైస్ గిన్నె పైన ఈ విధంగా హోల్స్ ఉన్న ప్లేట్ పెట్టేసి దానిపైన బిర్యానీ పెట్టేసుకున్నాం అనుకోండి, చక్కగా మళ్ళీ మనం హీట్ చేసుకునే పని లేకుండా అదే వేడైపోతుంది కాబట్టి చక్కగా తినడానికి మనకి చల్లగా లేకుండా వేడిగా ఉంటుందండి. సో ఈ విధంగా మనం అప్పటికప్పుడు రైస్ గిన్నె పైన ఈ విధంగా హోల్స్ ఉన్న ప్లేట్ పెట్టేసి పైన బిర్యానీ పెట్టేసుకుని ఒక మూత పెట్టేసుకుంటే ఆ ఆవిరికి అది హీట్కి అది ఆవిరికి అనేది హీట్ అయిపోతుందండి. కొంచెం వేడెక్కుతుంది కాబట్టి తినడానికి ఎటువంటి ప్రాబ్లం అయితే ఉండదు. ట్రై చేయండి. ఇంకా నెక్స్ట్ టిప్ని తెలుసుకుందాం. బాత్రూమ్ కడగాలంటే చాలా ఇబ్బంది పడుతూ కష్టపడుతూ ఉంటాం కదా. చాలా ఈజీగా సింపుల్గా ఈ సింపుల్ ట్రిక్స్తో చక్కగా బాత్రూమ్ కడగండి. ఎటువంటి కెమికల్స్ లేకుండా ఈజీగా బాత్రూమ్ అయితే క్లీన్ అయిపోతుంది. సో మనం ఎక్స్పైర్ అయిన ట్యాబ్లెట్స్ కానీ మనం యూజ్ చేయని ట్యాబ్లెట్స్ కానీ మన ఇంట్లో ఉంటూ ఉంటాయి కదండి, అట్లాంటి ట్యాబ్లెట్స్ అయితే తీసుకోవాలండి. ఇలా నేను ఇక్కడ ఒక త్రీ ట్యాబ్లెట్స్ తీసుకున్నాను. తీసుకుని ఇలా మెత్తగా పౌడర్ లాగా చేసుకున్నాను. ఈ పౌడర్ని చేసుకోవాలండి. నేను ఇక్కడ సరుకులు తెచ్చుకున్న తర్వాత ప్యాకెట్స్ ఉంటాయి కదా, ఖాళీ అయిపోయిన ప్యాకెట్ పైన ఇక్కడ నేను ఒక త్రీ తీసుకుని మెత్తగా పౌడర్లా చేసుకున్నాను. ఇలా మనం తీసుకోవడం వల్ల ఆ పౌడర్ అనేది మనం కొట్టింది అటు ఇటు చెందకుండా చక్కగా మనకి ఇలా తీసుకోవటానికి యూజ్ అవుతుందన్నమాట. ఈ విధంగా ప్యాకెట్ని ఫోల్డింగ్ చేసేసి పౌడర్ లాగా చేసుకున్నానండి. ఇలా ఈ పౌడర్ని ఏదైనా ఒక బౌల్లోకి వేసుకొని ఒక కర్పూరం బిళ్ళ తీసుకోవాలండి. కర్పూరం బిళ్ళ మంచి స్మెల్ కోసం, అలానే ఎటువంటి క్రిములు ఉన్నా బ్యాక్టీరియా ఉన్నా చంపేస్తుంది అనమాట, బాత్రూంలో ఎటువంటి ఇబ్బందులు ఉన్నా కూడా. సో ఇలా కర్పూరం కూడా మంచి హెల్ప్ అవుతుంది. అలానే ఎక్స్పైర్ అయిన ట్యాబ్లెట్ పౌడర్ని కూడా తీసుకున్నాం కదా, దీంట్లో మనం ఎక్కువగా బట్టల్లో యూజ్ చేసుకునే నాప్థలిన్ బాల్స్ ఉంటాయి కదండి, ఎక్కువగా స్మెల్ కోసం యూజ్ చేస్తూ ఉంటాము. అలాంటి బాల్ తీసుకొని ఇది కూడా ఒకటి మెత్తగా పౌడర్ లాగా చేసుకోవాలి. అలా ఆ పౌడర్ కూడా అందులో వేసేసుకొని దీంట్లో కొద్దిగా డెటాల్ వేసుకోవాలండి. ఒక అర మూతడు వేసేసుకుంటే సరిపోతుంది. దీంట్లో మీరు యూజ్ చేసుకునే షాంపూ ఉంటుంది కదండి, ఆ షాంపూ కూడా వేసుకోవచ్చు. కొంచెం కంఫర్ట్ కూడా వేసేసుకుంటే మంచి రిజల్ట్ అయితే ఉంటుంది. సో మనం బాత్రూమ్కి వెళ్ళిన ప్రతిసారి కూడా ఇలా ఇవన్నీ వేసుకుని క్లీన్ చేసుకోవటం వల్ల మంచి స్మెల్ అయితే వస్తుంది. సో ఇంట్లో చిన్నపిల్లలు ఉన్నారనుకోండి, వాళ్ళు అస్తమానం బాత్రూమ్కి వెళ్తూ ఉంటారు. మనం ఎంత వాటర్ కొట్టినా కూడా ఆ స్మెల్ అనేది అలానే ఉండిపోతూ ఉంటుంది. అట్లాంటి స్మెల్ కూడా ఉండదండి. సో ఈ విధంగా షాంపూ అలానే కంఫర్ట్, డెటాలు ఇవన్నీ వేసాం కాబట్టి మనకి ఎక్కడైనా ఇలా బాత్రూంలో ఎటువంటి క్రిములు ఉన్నా, బ్యాక్టీరియా ఉన్నా ఇలాంటివన్నీ కూడా చక్కగా తొలగిపోతాయండి. సో ఇవన్నీ కూడా ఇలా మనం ట్యాబ్లెట్ పౌడర్ కూడా వేసాం కాబట్టి మంచి రిజల్ట్ అయితే ఉంటుంది. సో ఈ విధంగా హాట్ వాటర్ పోసుకొని ఒక ఫైవ్ మినిట్స్ ఈ లిక్విడ్ ఇలా వదిలేసి ఫైవ్ మినిట్స్ తర్వాత ఇలా బాత్రూంలో టాయిలెట్లో పోసేసి ఈ విధంగా టైల్స్ మీద కానీ ఇలా బాత్రూంలో టై టాయిలెట్స్లో కానీ ఈ విధంగా పోసేసి ఇలా క్లీన్ చేసుకున్నాం అనుకోండి, చక్కగా క్లీన్ అయిపోతుంది అనమాట. మనకి గార పట్టినటువంటి మొండి మరకలు కానీ ఎల్లో ఉన్న ఉన్నటువంటి మరకలు కానీ ఈజీగా క్లీన్ అయిపోతాయి. సో ఈ విధంగా ఆ లిక్విడ్ పోసేసి ఒక ఫైవ్ మినిట్స్ అలా ఉంచేసి ఫైవ్ మినిట్స్ తర్వాత హాట్ వాటర్ పెట్టి ఈ విధంగా బాత్రూమ్ అంతా క్లీన్ చేసుకున్నాం అనుకోండి, మనకి మూలన మూలన ఉన్నటువంటి క్రిములు కానీ డస్ట్ కానీ బ్యాక్టీరియా కానీ అంతా కూడా తొలగిపోతుందండి. ట్రై చేయండి, చాలా చక్కగా వర్క్ అవుతుందన్నమాట. సో ఈ విధంగా మనం బాత్రూమ్ క్లీన్ చేసుకుంటే ఎటువంటి కెమికల్స్ లేకుండా ఈజీగా క్లీన్ అయిపోతుంది. ఆస్తమా పేషెంట్స్ కానీ లేదంటే నిమ్ము ఉన్న వాళ్ళు కానీ బాత్రూమ్ కడగటానికి చాలా ఇబ్బంది పడుతూ ఉంటారు. అలాంటి వాళ్ళకి ఇలా ఈ టిప్స్ అయితే చాలా చక్కగా యూజ్ అవుతుంది. ఎటువంటి కెమికల్స్ యూజ్ చేయకుండా హార్పిక్ లాంటివి వాటిలో ఎక్కువగా కెమికల్స్ అయితే ఉంటూ ఉంటాయి కాబట్టి ఇలా ట్రై చేసి చూడండి, చాలా చక్కగా వర్క్ అవుతుందండి. మనకి బాత్రూమ్ మంచి స్మెల్ వస్తుంది, ఎటువంటి క్రిములు ఉన్న బ్యాక్టీరియా ఉన్న మొత్తం కూడా తొలగిపోతుంది. ట్రై చేయండి. ఇంకా నెక్స్ట్ టిప్ని తెలుసుకుందామండి. ఏదైనా ఒక బౌల్ తీసుకొని దానిలో కొద్దిగా ఫ్రెష్ పెరుగు తీసుకోవాలండి. ఒక స్పూన్ వరకు ఫ్రెష్ పెరుగు తీసుకుని దానిలో కాఫీ పౌడర్ వేసుకోవాలండి. ఇలా కాఫీ పౌడర్ని నేను ఒక ప్యాకెట్లో సగం అయితే వేసుకున్నాను. ఇలా ఈ రెండు బాగా మిక్సింగ్ చేసుకోవాలి. ఇలా మిక్సింగ్ చేసుకున్న తర్వాత కొద్దిగా తేనె వేసుకోవాలండి. దీంట్లో కొద్దిగా కొబ్బరి నూనె వేసేసుకొని ఇలా బాగా మిక్సింగ్ చేసేసుకోవాలి. ఇలా మిక్సింగ్ చేసుకున్నటువంటి ఈ మిశ్రమం అనేది ఎందుకు యూజ్ అవుతుంది అంటే మనకి ఫేస్ పైన ఎప్పటి నుంచో బాధపడుతున్నటువంటి పిగ్మెంటేషన్ మచ్చలు కానీ, కళ్ళ కింద ఏర్పడినటువంటి డార్క్ సర్కిల్లో ఉన్నటువంటి మచ్చలు కానీ, మొటిములు మనకి తగ్గిన తర్వాత మచ్చలు పడిపోతూ ఉంటాయి, ఫేస్ పైన అసహ్యంగా కనిపిస్తూ ఉంటాయి. అలాంటి మచ్చలు కానీ ఇవన్నీ తొలగిపోయి మన ఫేస్ అనేది మంచి గ్లోయింగ్గా మంచి బ్రైట్నెస్గా ఉంచడానికి పెరుగు అలానే బేకింగ్ పౌడర్ అలానే బేకింగ్ పౌడర్ సారీ అండి బేకింగ్ పౌడర్ కాదు, ఇందులో పెరుగు, తేనె అలానే బ్రూ కాఫీ పౌడర్, కొబ్బరి నూనె ఇవన్నీ వేసాం కాబట్టి ఫేస్ అనేది మంచి గ్లోయింగ్గా ఉంచడానికి హెల్ప్ అవుతుంది. అలానే మన ఫేస్ పైన ఉన్నటువంటి డార్క్ సర్కిల్లో ఉన్నటువంటి మచ్చలు కానీ, టాన్ కానీ, అలానే మొటిమలు కానీ, మచ్చలు కానీ, అలానే ఎప్పటి నుంచో బాధపడుతున్నటువంటి పిగ్మెంటేషన్ మచ్చలు కానీ ఇవన్నీ కూడా తొలగిపోతాయండి. ఇది ఎప్పుడు అప్లై చేయాలంటే వన్ వీక్ టూ టైమ్స్ మీకు ఎప్పుడు వీలుంటే అప్పుడు ఈ విధంగా అప్లై చేస్తూ నైట్ పడుకునే ముందు ఇలా అప్లై చేయటం వల్ల మంచి రిజల్ట్ అయితే ఉంటుంది.
ట్రై చేయండి, చాలా చక్కగా వర్క్ అవుతుంది. మొంగు మచ్చల కోసం ఎన్నెన్నో మీరు ట్రీట్మెంట్ చేసి ఉంటారు, ఎన్నో యూజ్ చేసి ఉంటారు, కానీ ఫలితం లేకపోవచ్చు. వన్ వీక్ కానీ టూ టూ వీక్స్ కానీ మీకు ఎప్పుడు వీలుకుంటే అప్పుడు ఈ విధంగా త్రీ టైమ్స్ కానీ ఇలా టూ టైమ్స్ కానీ ఇలా మన ఫేస్కి అప్లై చేయటం వల్ల మంచి రిజల్ట్ అయితే ఉంటుందండి. ట్రై చేయండి. ఇలా కళ్ళ కింద కూడా మనం ఇప్పుడు ఎక్కువగా ఫోన్లు చూడటం వల్ల కూడా డార్క్ సర్కిల్లో మచ్చలు పడిపోతూ ఉంటాయి. అది నిద్ర లేకపోవటం వల్ల కూడా, లేదంటే ఫోన్ చూడటం వల్ల కూడా కళ్ళ కింద బ్లాక్గా అయిపోతూ ఉంటుంది. అలాంటి మచ్చలు కూడా చక్కగా మనకి తొలగిపోతాయండి. మంచి రిజల్ట్ అయితే ఉంటుంది. సో ఒకసారి మీరు ట్రై చేసి చూడండి, హండ్రెడ్ పర్సెంట్ రిజల్ట్ అయితే ఉంటుంది. సో ఈ విధంగా మనం వన్ వీక్ కానీ టూ టైమ్స్ కానీ ఈ విధంగా మనం యూజ్ చేసినట్లయితే మంచి రిజల్ట్ అయితే ఉంటుంది. ట్రై చేయండి. సో మరి మీకు ఈ టిప్స్ అన్నీ నచ్చాయా? నచ్చితే ప్లీజ్ అండి, చూస్తూ ఉండగానే చిన్న లైక్ చేసి మన ఛానల్ని ఫాలో అవ్వండి. ఫస్ట్ టైం మన ఛానల్ ఎవరైనా చూస్తూ ఉన్నట్లయితే ఒక్కసారి ప్రీవియస్ వీడియో చూసి మీకు నచ్చితేనే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకేనండి. మరి మీకు ఈ టిప్స్ అన్నింటిలో ఏ టిప్స్ అయితే యూస్ఫుల్గా ఉన్నాయో, ఏ టిప్స్ అయితే మీకు బాగా నచ్చాయో అనేది ప్లీజ్ అండి చిన్న లైక్ చేసి కమెంట్ చేయటం మాత్రం మర్చిపోకండి ఫ్రెండ్స్.
మరి ఎంతో కష్టపడి ఈ టిప్స్ అయితే మీకు షేర్ చేస్తున్నాను కదండి. ఈ టిప్స్ మీకు ఎలా అనిపించినా కూడా కమెంట్ సెక్షన్లో చిన్న కమెంట్ చేయండి. ఎందుకంటే ఈ టిప్స్ మీకు యూస్ఫుల్గా ఉన్నాయా లేదనేది అర్థమవటం కోసమే ఫ్రెండ్స్, ఏమీ లేదు. సో మరి మరొక చిన్న రిక్వెస్ట్ అండి. మరి ఈ వీడియో ఎక్కడి నుంచి ఎక్కడి నుంచి మీరు చూస్తున్నారో నాకు తెలియదు కామన్ కాబట్టి తప్పకుండా మీరు ఎక్కడి నుంచి చూస్తున్నారనేది చిన్న కమెంట్ చేయండి ఫ్రెండ్స్. ఎందుకంటే నా వీడియో ఎంతవరకు వెళ్తుంది అనేది తెలుసుకోవటం కోసమే ఫ్రెండ్స్. తప్పకుండా చిన్న కమెంట్ చేయండి ఫ్రెండ్స్. మీరు ఎక్కడి నుంచి అయితే చూస్తున్నారో తప్పకుండా చిన్న కమెంట్ చేయండి. మరి అలానే ఈ టిప్స్ ఎలా అనిపించాయో కూడా కమెంట్ చేయండి. చూస్తూ ఉండగానే చిన్న లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్ షేర్ చేయండి. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకేనండి, మరొక వీడియోతో మళ్ళీ ముందుకు వచ్చేస్తాను. అంతవరకు bye bye, thanks for watching.